హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. ఒక గ్లాస్ గోధుమ రవ్వ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి గోధుమ రవ్వ బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకున్నానండి. అలాగే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఒక హాఫ్ చెక్క ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 4, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి ఈ తాలింపు అనేది బాగా వేయించుకున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి స్మెల్ పోయేదాకా వేయించుకున్నానండి. గ్లాస్ గోధుమ రవ్వకి నేను 2 గ్లాసుల రైస్ వాటర్ తీసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక అంతేనండి. తర్వాత ఇవి మనం ఉప్మాకి పొంగుతుంది కదండి, అలా పొంగే టైంలో గోధుమ రవ్వ యాడ్ చేసుకున్నానండి. ఈ గోధుమ రవ్వ ఇలా మనం నూనెలో వేయించుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీంట్లో టమాటా కూడా యాడ్ చేయొచ్చు, కాకపోతే నేను ప్లెయిన్గానే చేశాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.